వ్యాపారం మెయిన్ రోడ్లో బట్టల కొట్టు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉంది మీకు?
నాకు నచ్చలేదు సార్, జనమే నచ్చలేదు.
ఎందుకనండి?
ఎందుకంటే
అదేంటండి సంక్షేమ పథకాలన్నీ ఇచ్చి జనం అందరూ జనం
పథకాలు ఎవరికైతే సామర్పతనం చేయడం తప్ప మనకే సామాన్యుడికి అందరికీ అందుబాటులో అయ్యేటట్టుగా రావాలి ధరలు అయ్యేని.
ధరలు అనేవి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. కరోనా వచ్చింది, రేట్లు పెరిగినాయి. ప్రత్యేకించి పక్క రాష్ట్రాలకి మనకే రూపాయి 2 రూపాయలు తేడా ఉంది. ధరలు అనేది సహజం. అది కేంద్రం మోడీ గారు పెంచింది, జగన్ గారు కాదు కదా పెంచింది.
మరి పరిపాలన రీత్యా బాగాలేదు కదా సారు.
ఏ విషయంలో సార్ పోలేదు? టీడీపీ జనసేన కలిసి వస్తున్నాయి కదా, అవి వస్తే జగన్కి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందా?
ఉంటుంది కదండి,
ఎంత గట్టిగా ఇస్తారంట పోటీ?
గట్టిగానే ఉంటుందండి.
అదే
గట్టిగా ఉండడం అంటే వీళ్ళు మట్టి అయ్యారండి. ప్రజలు పరిపాలన బట్టి వాళ్ళు మార్పు చేస్తారు. మళ్ళా ఒకసారి అవకాశం ఇచ్చారు, చూశారు, పరిపాలన చూశారు. ఈ 4 ఏళ్ళలోనూ సంక్షేమ పథకాలు ఎవరికండి అడగని వాళ్ళకి అందరికీ వేసేస్తున్నాడు. మనం అప్పులకు పోయి అప్పులు కూలిపోయాం కదండి. ప్రతి సగటు మనిషికి ఎంత అప్పు ఉందండి
మొన్న కేంద్రం సగటు బడ్జెట్ పేదరికానికి బడ్జెట్ రేఖ వదిలింది.
ఇప్పుడు?
ఇంత ముందు మీద ఇప్పుడే బాగా అభివృద్ధి చెందింది ఆంధ్రప్రదేశ్ అది ఇది అని చెప్తున్నారు కదా, సర్వే ఇచ్చింది కదా.
ఎక్కడుందండి ఉద్యోగ అవకాశాలు? ఎక్కడున్నాయి సార్? చదువుకున్న వాడికి ఇక్కడ ఉద్యోగం చేయగలుగుతున్నాడా? మా పిల్లలు ఉన్నారు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, చెన్నై వెళ్ళిపోతున్నారు, ఏ బెంగళూరులో జాబులు చేస్తున్నారు. అంతగా మెరిట్ స్టూడెంట్ అంటే విదేశాలకు పంపించవలసి వస్తుంది.
అది గత ప్రభుత్వంలో చూసుకుంటే చంద్రబాబు 14 సంవత్సరాలు చేశాడు. గత ప్రభుత్వంలో ఉద్యోగం ఇవ్వలేదు, అమరావతి కట్టలేదు, పోలవరం ప్రాజెక్ట్ కట్టలేదు. ఆ నిధులన్నీ ఏమైనాయి అంటారు?
ఏమండి, హైదరాబాద్ ఈరోజు డెవలప్మెంట్ అయ్యి ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే ఎవరు పుణ్యం అండి అది? ఎవరైనా గుండె మీద చేయి చెప్పగలుగుతారు.
అదేంటి సార్ కేటీఆర్ కేసీఆర్ చంద్రబాబుది ఏమీ లేదు, అంతకుముందు సీఎంలో పునాదులు వేసారు, అంతకుముందు వాళ్ళు తీసుకొచ్చారు అన్నీ అంటున్నారు కదా.
అలా అంటే జనానికి తెలియదేటండి. రేపు మొన్న హైటెక్ స్టూడెంట్స్ వచ్చి ఎంత నిరసన తెలియపరిచారండి.
అయితే ఇప్పుడు మనం ఉమ్మడి రాజధానిలో ఉన్నప్పుడు హైదరాబాద్ని అభివృద్ధి చేసుకున్నాం మనం. ఇప్పుడు వచ్చేప్పటికి ఈ ప్రభుత్వమే చేసింది.
చేసింది ఎవరో? ఈ ప్రభుత్వం చేసిందండి, టీడీపీ ప్రభుత్వం చేసింది.
నెక్స్ట్ వచ్చే రాజకీయ నాయకుడు ఎవరు వస్తారు అనుకుంటున్నారు మీరు? సీఎం ఎవరు అయ్యే అవకాశం?
సీఎం చంద్రబాబు నాయుడు అవుతాడండి.
ఎందుకండి?
ఎందుకంటే ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది సార్.
అదేంటి సార్ ఇప్పుడు సంక్షేమ పథకాలు జగన్ ఇస్తే సోమరిపోతం చేస్తానంటున్నారు, దీనికన్నా డబుల్ ఇస్తానంటున్నారు, అప్పుడు రేట్లు పెరగవా?
పథక స్వాతంత్రం అయిపోయారు కదండి. ఏండి
సంక్షేమ పథకాలు ఒకరికి ఇప్పుడు దీని మీద డబుల్ చేస్తానంటున్నారు, అప్పుడు సోమరిపోతు చేసినట్టు అవదా? అప్పుడు అప్పులు పెరగవా?
పథకాలంటే అందరికీ పథకాలు ఎవరికైనా సార్. అప్పుడు స్వామి ఎలా ఇవ్వాల్సింది అది మనకి నిత్యావసర వస్తువులు ధరలు అందుబాటులో రావాలి కదా సారు.
ఇప్పుడు జగన్ గారు ఒక పిల్లవాడికి 15,000 ఇస్తున్నాడు, చంద్రబాబు వచ్చేపాటికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను, డబుల్ ఇస్తాను అంటున్నాడు. అప్పుడు ఆ బడ్జెట్ అప్పులన్నీ ఎవరి మీద పడతాయండి?
ఎవరైనా వాడకి వెళ్ళాలంటే ఆ వాడ మళ్ళీ అలాగే పట్టుకొని తీస్తారండి అంతే ఎవరైనా.